హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకోనుంది. అనర్హుల నుండి ఆసరా పెన్షన్ రికవరీ చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేసింది. దీనికి నిబంధనలకు విరుద్ధంగా ఆసరా పెన్షన్లు పొందుతున్న లబ్ధిదారుల నుండి రికవరీ నోటీసులు అందించింది. అలాగే రేపటి నుండి చేయూత పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగూడెం ఏరియాలో ఈ నెల 14వ తేదీ రోజు ఉదయం 10 గంటలకు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ క్యాంపును RCOA club Rudrampur Kothagudem area నందు నిర్వహించడం జరుగుతుంది అని Kothagudem area general manager M Shalem Raju సోమవారం ఓ ప్రకటనలో తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ క్యాంప్ 4.0 భాగంగా డిజిటల్ సాధికారత పెంచాలనే ఉద్దేశంతో అవగాహన కల్పించేందుకు క్యాంపులను నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు. సింగరేణి సంస్థ, కోల్మైన్, ప్రావిడెంట్ ఫండ్ సంస్థలకు ఆధ్వర్యంలో డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ క్యాంపులను నిర్వహించినట్టు తెలిపారు. సిఎంపిఎఫ్ పెన్షన్ పొందుతున్న సింగరేణి మాజీ ఉద్యోగులు, సిపిఆర్ఎంఎస్ కార్డుదారులకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. ఇప్పుడు చేయూత విషయానికి వస్తే, ప్రభుత్వ ఉద్యోగి మరణం తరువాత ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న తల్లిదండ్రుల కోసం కేంద్రం కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇప్పుడు పెన్షన్ రేటు పొందడానికి ఇద్దరు తల్లిదండ్రులు ప్రతి సంవత్సరం తమ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. మునుపు ఇది అవసరం ఉండకపోయేది. అప్పుడు తల్లి లేదా తండ్రి మరణించిన పెన్షన్ ఎక్కువగా చెల్లించేవారు. కేంద్రం ప్రకటించిన ప్రకారం ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి మరణం తరువాత తల్లిదండ్రులు ఫ్యామిలీ పెన్షన్ 75% వరకు పొందవచ్చు. కానీ దీనికోసం ఇద్దరు తల్లిదండ్రులు ప్రతి సంవత్సరం లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. ఇది పెన్షన్ అండ్ పెన్షనర్కు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి వచ్చిన ఆర్డర్. ప్రభుత్వ ఉద్యోగి బ్రహ్మచారిగా లేదా వితంతు మరణించినప్పుడు పిల్లలు లేకుండా తల్లిదండ్రులకు డిపెండెంట్ పెన్షన్ మంజూరు చేస్తారు. ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో 75% చొప్పున తల్లిదండ్రులకు ఇస్తారు. తల్లి లేదా తండ్రి మాత్రమే జీవించి ఉంటే అందులో 60% మాత్రం ఇస్తారు. ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న తల్లిదండ్రులలో ఒకరు మరణించినప్పుడు మిగిలిన రేటు ప్రకారం డిపెండెంట్ పెన్షన్ మంజూరు చేస్తారు.
ఇప్పటి వరకు సిఎస్ఎస్ పింఛన్ ప్రకారం దీనిలో రూల్స్ ఇద్దరు తల్లిదండ్రులు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సిన విధానం ఉండేది కాదు. కాబట్టి ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న కాలంలో తల్లి లేదా తండ్రి మరణిస్తే మిగిలిన వారికి ఎక్కువ పెన్షన్ లభించేది. సిసిఎస్ రూల్స్ 2023 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగి మృతికి తరువాత అతనికి జీవించే భార్య లేదా భర్త ఉంటే తల్లిదండ్రులు ఫ్యామిలీ పెన్షన్ పొందగలరు. పెన్షన్ మొత్తం తల్లిదండ్రులకు సంఖ్య ఆధారపడి ఉంటుంది. ఇద్దరు తల్లిదండ్రులు జీవిస్తే 75%, అలాగే ఒకరే జీవించి ఉంటే 60% వరకు పెన్షన్ లభిస్తుంది. ఈ తల్లిదండ్రులకు ఇతర ఆదాయం ఉన్నా లభిస్తుంది. ఇప్పటి వరకు ఎక్కువగా 75% వరకు రేటు చెల్లించే సమయంలో ఇద్దరు తల్లిదండ్రులు ఇంకా జీవించి ఉన్నారా అని చెక్ చేసే విధానం లేదు. కాబట్టి కొందరు కుటుంబాలు ఒకరు మరణించిన తర్వాత ఒకరికి ఎక్కువ పెన్షన్ తీసుకున్నారు. ప్రతి సంవత్సరం ఇద్దరు తల్లిదండ్రులు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి అని ఇప్పుడు ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. తల్లిదండ్రులు ఇద్దరు లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే 75% వరకు పెన్షన్ రాదు. పెన్షన్ తీసుకుంటున్న కాలంలో ఒకరు మరణిస్తే పెన్షన్ ఆటోమేటిక్గా 60%కి తగ్గడం జరుగుతుంది. కేంద్రం అన్ని శాఖలకు ఈ సమాచారాన్ని విస్తరించి అందించడమే సూచించింది. ప్రతి సంవత్సరం నవంబర్ 30 తేదీలోపు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. మిస్ అయితే డిసెంబర్ నుండి పెన్షన్ నిలిపివేయడం జరుగుతుంది. ప్రభుత్వం మంజూరు చేసిన చేయూత పెన్షన్లు పక్కదారి పడుతున్నాయి. ఈ పెన్షన్ పొందుతున్న వారి మరణించినప్పటికీ వారికి పెన్షన్లు వెళుతున్నాయి. వాస్తవానికి వారు మరణించడంతో ఆరా తీసిన ప్రభుత్వం ఆ పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. చనిపోయిన వారికి మంజూరు చేసిన పెన్షన్లు రికవరీ చేయాల్సిందే అని ప్రభుత్వం కోరింది. సంవత్సరం క్రితం చనిపోయిన పెన్షన్దారులకు చేయూత పెన్షన్ అందజేశారు. ఈ క్రమంలో గత సంవత్సరం నుండి ఇప్పటి వరకు 28,000 మందికి 60 కోట్ల రూపాయల మేర చెల్లింపులు జరిగినట్టు గ్రామీణ దారిద్ర్య నిర్మూలన సంస్థ సెర్ఫ్ తాజాగా గుర్తించింది. చేయూత పెన్షన్లు అందుకుంటూ మరణించిన పలు విభాగాల లబ్ధిదారుల వివరాలను వారి కుటుంబ సభ్యులు అధికారులకు తెలియజేయలేదు. అందువల్లే ఈ సమస్య ఎదురైంది అని అధికారులు తెలిపారు. ఈ లబ్ధిదారుల్లో కొందరికి నెలకు 2016, దివ్యాంగులకు నెలకు 4016 రూపాయలు చొప్పున సంవత్సరం కాలం పాటు ప్రతి నెల వారి ఖాతాల్లో జమ చేస్తూ వస్తున్నారు. తాజాగా ఈ విషయం వెలుగులోకి రావడంతో సదరు పెన్షన్దారులు కుటుంబీకుల సంఖ్య నుండి మొత్తాన్ని రికవరీ చేయడానికి అధికారులు చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి అధికారులు ఆదేశాలను జారీ చేశారు. మరణించిన లబ్ధిదారుల పేరు మీద జమ అయిన మొత్తాన్ని వారి కుటుంబ సభ్యులు చనిపోయిన వారి బ్యాంక్ డెబిట్ కార్డులను ఉపయోగించి ఏటీఎంలను నుండి డబ్బు డ్రా చేసినట్టు గుర్తించారు.
దీంతో పాటుగా మరణించిన 28,000 మంది పెన్షన్ లబ్ధిదారుల పేర్లను కూడా జాబితా నుండి తొలగించినట్టు అధికారులు ప్రకటించారు. అలానే వృద్ధాప్య పెన్షన్ కూడా సంబంధించి మరణించిన వారి భార్య లేదా భర్త పెన్షన్ అందించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. పింఛన్ల జారీలో మోసాలను అరికట్టడానికి, సమస్యలు తొలగించడానికి రేవంత్ రెడ్డి గారి సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. గత నెల అక్టోబర్ 29 నుండి అక్టోబర్ పెన్షన్ పంపిణీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని అమలు చేస్తామని తెలిపారు. పెన్షన్ లబ్ధిదారులో కొందరికి వేలిముద్రలు సరిగ్గా లేకపోవడంతో పాటుగా మోసాలను అరికట్టేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మొదటి విడతలో భాగంగా పోస్టాఫీసుల ద్వారా నుండి ఈ పెన్షన్ పొందే 23 లక్షల మందికి ఈ విధానాన్ని వర్తింపజేయనున్నారు. దీనికోసం ప్రత్యేక యాప్, కొత్త స్మార్ట్ ఫోన్లు, సిబ్బందికి శిక్షణ వంటి పనులు పూర్తి చేశారు. ఈ కొత్త విధానంలో పెన్షన్ పంపిణీలో పారదర్శకత పెరుగుతుంది అని ప్రభుత్వం భావించడం జరుగుతుంది. దీంట్లో కొన్ని ప్రశ్నలు అయితే ఎదురయ్యాయి. ప్రభుత్వం చేయూత పెన్షన్ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంది అని అడుగుతున్నారు. మరణించిన లబ్ధిదారులకు చెల్లించిన 60 కోట్ల రూపాయల వరకు చేయూత పెన్షన్లను రికవరీ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. మరి కొత్తగా ఏ విధానాన్ని అమలు చేస్తున్నారు? అక్టోబర్ 29 నుండి ఫేషియల్ రికగ్నిషన్ విధానంతో పెన్షన్ పంపిణీ ప్రారంభించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. చేయూత పెన్షన్ లేదా రైతు భరోసా గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి.